ఇది వినటానికే కదా ఇంత తపస్సు, ఎన్ని పూజలు వ్రతాలు ఇవన్నీ చేసేదాన్ని. ఇది విన్నాక నా హృదయం ఆనందంతో పులకిస్తోంది. నాకైతే ఇప్పుడు అనిపిస్తోంది, లేదు, ఉత్సవం జరగదు.
ఉత్సవం జరగాలి.
ఇవాళ నా కన్నయ్య నన్ను మొదటిసారిగా అమ్మా అని పిలిచాడు. దానర్థం ఇదే కదా, వీడి తల్లిగా నా కర్తవ్యాన్ని ఇంకా బాగా నిర్వర్తించాలి. ఇవాళ జరిగిన వినాశనానికి ఏదో పెద్ద కారణమే ఉండుండాలి. అదేమిటో వాళ్ళెవరో అవన్నీ నాకు తెలీదు. కాని ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసు, నా కన్నయ్య ఆపదలో ఉన్నాడు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఎలాంటి నిర్ణయం యశోదా?
అదే, ఇక నుంచి కన్నయ్యని ఇంటి లోపలే ఉంచాలని.
ఏంటి?
యశోదా, కన్నయ్య క్షేమం కోసం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం ఉంది నందులవారు.